Hi everyone, welcome to Sri Somasekhara Cutpieces YouTube channel. ఇంకా నుంచి మన ఛానల్లో మన షాప్ లేటెస్ట్ వీడియోస్ని రెగ్యులర్గా అప్డేట్ చేస్తాము. సో ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోని Like చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి Share చేయండి. అలాగే మన ఛానల్ని Subscribe చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన షాప్ లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ అయితే మీకు త్వరగా అందుతుంది. మన షాప్ Address అయితే డిస్క్రిప్షన్లో యాడ్ చేశాను. సో ఎవరైతే కొత్తగా మన షాప్ని విజిట్ చేస్తారో ఈ అడ్రస్ని ఫాలో అవ్వచ్చు. అలాగే మన షాప్లో ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది. సో లాంగ్ డిస్టెన్స్ ఉన్న వాళ్ళు ఈ ఫెసిలిటీని కూడా చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
నమస్తే అండి, మాది Sri Somasekhara cut pieces, Vijayawada one టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలోనండి. గుడివాడ వారి వీధిలో ఎంట్రన్స్లో చిన్న గాంధీ బొమ్మ ఉంటుందండి. ఇంకో పక్క సుగంధి వాటర్ షాప్ ఉంటుందండి. చిన్న రామ మందిరం కూడా ఉంటుంది. అది దాటిన తర్వాత ఐదారు కొట్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. ఈరోజు మన దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్నీ కూడా మన ఛానల్లో అయితే చూపించేస్తున్నాం. ఈరోజు కలంకారీ పట్టు అయితే తీసుకొచ్చేసారండి. కలంకారీ మంగళగిరి పట్టు. ఇదిగోండి, మీకు శారీ అయితే సింగిల్ పొర మీద ఓపెన్ చేస్తున్నాను. చాలా మెత్తగా ఉండే క్వాలిటీ, మంచి ఆఫర్ రేట్లో అయితే తీసుకొచ్చేసారండి. ఇవన్నీ చూడండి, శారీ అంతా కూడా ఈ చాలా కాస్ట్లీ ఐటమ్స్. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మిస్టిక్ గ్రేడేషన్ అయితే వచ్చేస్తుంది. ఈ మిస్టిక్ గ్రేడేషన్ రావడం వల్ల మంచి కాస్ట్లీ ఐటమ్స్ చాలా తక్కువకైతే వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా ప్యూర్ కలంకారీ మంగళగిరి పట్టు. దీని బ్లౌజ్ చూసారా, మీటర్ అయితే ఉంది. దీనికి అయితే ఫాల్ట్ అయితే ఏం రాలేదు, కానీ మనం చెప్పలేమండి. ఇది బ్లౌజ్ దగ్గర లైట్గా మిస్ప్రింట్ లాగా కనిపిస్తుంది. ఇదే ఫాల్ట్ అయి ఉంటుంది నాకు తెలిసి, ఇంకా వేరే ఫాల్ట్ అయితే ఏం లేదు. చాలా చక్కగా ఉంటుంది. ఇవన్నీ ఫ్రెష్ వచ్చేసేపటికి రెండు వేల నాలుగు వందల రూపాయల పైన రేంజెస్ ఇవ్వండి. రెండు వేల నాలుగు వందల రూపాయల పైన రేంజెస్ ఇయ్యి. అలాంటిది మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం ఏ శారీ అయినా సరే తీసుకోండి, కేవలం పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమే.
Only one thousand three fifty rupees friends. చూస్తున్నారు కదా, కలంకారీ మంగళగిరి శారీస్ అయితే ఎంత బాగున్నాయో. సో మిస్ చేయకండి, వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేయండి.
కింద
కలర్ చార్ట్ చూస్తున్నారు కదా ఎంత బాగుందో.
కింద బోర్డర్స్ కూడా చూడండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీకు రెగ్యులర్గా వచ్చే ఐటమ్స్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా చాలా చక్కగా ఉంటుంది. మంచి ఛాన్స్ అయితే తీసుకొచ్చేసాము, సూక్ష్మ లోపాల్లో తీసుకొచ్చాము. ఎందుకంటే చాలామంది ఈ రెండు వేల నాలుగు వందలు రెండు వేల ఆరు వందల రూపాయలు అంటే కట్టడం చాలా కష్టం అవుతుందండి. అలాంటి వాళ్ళకి మంచి ఆఫర్ రేట్లో ఇలాంటి క్వాలిటీస్ అయితే మనం తీసుకొచ్చేసాము.
సూక్ష్మ లోపాలంటే ఏం లేదండి, చిన్న మిస్ప్రింట్స్ అయితే వస్తాయి మీకు, పెద్ద డ్యామేజెస్ అయితే ఏమీ రావు.
ఏదైనా చిన్న
చిన్న మిస్టేక్స్ రావడం వల్లే మీకు ఈ ఆఫర్ని అయితే మేము ప్రెజెంట్ చేస్తున్నాం. సో మిస్ చేయకండి.
చిన్న వీవింగ్ ఫాల్ట్ కూడా ఉంటే ఉండొచ్చండి. మిస్ప్రింట్ అంటే మిస్ప్రింట్ అనే కాదు, చిన్న వీవింగ్ ఫాల్ట్ కూడా ఉండొచ్చు.
ఓకే, చిన్న చిన్న వీవింగ్ ఫాల్ట్స్ అయితే కూడా ఉంటాయి.
అదైతే మనం అదైతే మనం చెప్పలేము. ఈ శారీ కూడా ఓపెన్ చేస్తున్నాం చూడండి, చాలా చక్కగా ఉంటుంది. మీరు ఆన్లైన్లో తీసుకునే వాళ్ళకి ఇదైతే సింగిల్ శారీ అయినా మనం కొరియర్ అయితే చేస్తాము. అయితే వెంట వెంటనే మీరు సమాధానం చెప్పాలి, కొద్దిగా లేట్ అవుతుంది. మీరు డబ్బు మనీ వేయాలంటే అట్లా అయితే కుదరదమ్మా, దయచేసి అర్థం చేసుకోండి. మా వెంటనే మనీ వేస్తేనే మేము ఉంచుతాము, లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తీసేస్తామండి. అది మాత్రం కంపల్సరిగా మీరు చూసుకోండి. ఎందుకంటే మెసేజ్ పెట్టేస్తే మేమే చెప్తాము, రిప్లై ఇస్తాము. మీరు ఫోన్ కాల్స్ చేయొద్దు, ఎందుకంటే దానివల్ల మాకు టైం అయితే మేము షాప్కి రాలేకపోతున్నాము, లేట్ అయిపోతుంది. ఉదయం పదకొండు తర్వాత మాత్రమే ఫోన్ కాల్ చేయాలి. ఫోన్ కాల్స్ చేసేవాళ్ళు వీలంత వరకు మెసేజే పెట్టండి, ఫోన్ కాల్స్ అసలు మీరు చేయమాకండి. మేము ఎందుకంటే వన్ బై వన్ మేమే చెక్ చేసుకొని మీ ఆర్డర్స్ అయితే తీస్తాము. దయచేసి అర్థం చేసుకోండి, ఎందుకంటే కొద్దిగా ఇబ్బంది అవుతుందమ్మా.
ఇందాక కూడా చెప్పారు కదా, ఈ శారీస్కి అయితే మనం సింగిల్ శారీ కూడా కొరియర్ అయితే చేస్తాం. సో మిస్ చేయకండి ఈ ఆఫర్ని.
కేవలం ఏ శారీ అయినా సరే కేవలం పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమే. ప్యూర్ మంగళగిరి పట్టు, మీకు ఐడియా ఉండే ఉంటుంది, ఎందుకంటే మంగళగిరి పట్టు అంటే అందరికీ తెలుస్తుంది. అలాంటి క్వాలిటీలు అయితే మనం మంచి ఆఫర్లో తీసుకొచ్చేస్తున్నామండి.
చూస్తున్నారు కదండి, కలర్ చార్ట్ కానీ డిజైన్స్ కానీ ఎంత బాగున్నాయో. సో మిస్ చేయకండి, వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేయండి. అలాగే మన వీడియోని Like చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి Share చేయండి, మన ఛానల్ని Subscribe చేయండి.
మనీ మాత్రం దయచేసి మేము అర్థం చేసుకోండి, ఎందుకంటే సెలక్షన్ అయిన వెంటనే మనీ కనుక వెంటనే వేస్తేనే మేము ఉంచుతామండి, లేకపోతే తీసేస్తాము. మళ్ళీ మీరు అవన్నీ మనీ అవన్నీ అడ్జస్ట్మెంట్లు మీరు చూసుకొని చేయండి. ఎందుకంటే కొంతమంది కొద్దిగా లేట్ అవుతుందండి, మా అబ్బాయి వచ్చిన తర్వాత వేస్తామండి, కొద్దిగా ఒక గంట అయిన తర్వాత వేస్తాం అంటున్నారు. అట్లాగైతే కొద్దిగా ఇబ్బంది అవుద్దమ్మా, దయచేసి అర్థం చేసుకోండి. వెంట వెంటనే వేయగలుగుతానంటేనే మీరు చెక్ చేసుకొని చూసుకోండి, ఎందుకంటే వేరే వేరే ఆర్డర్స్ చూసుకోవడానికి మీరు మాకు కుదురుతుంది. ఎందుకంటే మీరు వేసుకోలేక మీరు మనీ వేయకుండా లేట్ చేసడం వల్ల ఇంకో ఆర్డర్స్కి లేట్ అయిపోతుంది, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. దయచేసి వాళ్ళు చాలామంది అంటున్నారు, ఏమంటే చూపించలేకపోతున్నారండి మీరు, లేట్ అవుతుంది మాకు, ఇవాళ ఇవాళ మెసేజ్ పెడితే రేపు రిప్లై ఇస్తున్నారు అంటున్నారు. ఎందుకంటే ఇలాంటి కాల్స్ మనకి ఇబ్బంది చాలా జరుగుతూ ఉన్నాయండి. మీరు అర్థం చేసుకోండి. మీరు మనీ అవన్నీ ఉంటేనే మీరు చూడండి, లేకపోతే లేదు. ఏ శారీ అయినా సరే పదమూడు వందల యాభై రూపాయలు. వీళ్ళంత త్వరగా మీరు మెసేజ్ పెడితేనే మీకు ఆ శారీ ఇవ్వగలుగుతాము. ఇవన్నీ కూడా సిక్స్టీ గ్రామ్స్ చక్కగా షుగర్ క్రిస్టల్తో తీసుకొచ్చేసారండి. చాలా చక్కగా ఉంటుంది శారీ. ఇది వచ్చేసప్పటికి పైన కింద బార్డరు ఆలివ్ గ్రీను మొత్తం కూడా చక్కగా స్ట్రైప్స్ లాగా వచ్చేసింది. వీవింగ్లో కూడా మీకు స్ట్రైప్స్ డిజైన్ లాగా వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా షుగర్ క్రిస్టల్ అయితే మీకు చక్కగా డిజైన్స్ అయితే వస్తుంది. చాలా చక్కగా ఉండే ఐటమ్స్ మంచి బంపర్ ఆఫర్లు అయితే తీసుకొచ్చేసాను. ఇదిగోండి శారీ అయితే ఓపెన్ చేస్తున్నా చూడండి, ఎంత బ్రహ్మాండంగా ఉంటుందో చూడండి. ఇది ఇదంతా కూడా చక్కగా మీకు పళ్ళు పళ్ళు చుట్టూరుతో కూడా మీకు మన సిల్వర్ సిల్వర్ వర్క్ అయితే ఇచ్చేసాడు. సిల్వర్ వర్క్ అయితే ఇచ్చేసాడు. శారీ మొత్తం కూడా ఓపెన్ చేస్తున్నాను. శారీ అంతా కూడా ఇలాగ షుగర్ క్రిస్టల్ అయితే వచ్చేస్తుంది. కింద మోకాళ్ళ వరకు కూడా మీకు షుగర్ క్రిస్టల్ వచ్చేస్తుంది చక్కగా. ఇదిగోండి, మీకు దీని బ్లౌజ్ వచ్చేటప్పుడు కూడా మొత్తం కూడా వర్క్ బ్లౌజ్ అయితే ఇచ్చేసాడు. హ్యాండ్స్కి చూసారు ఎంత చక్కని వర్క్ ఇచ్చేసాడు. హ్యాండ్స్కి బాడీ కూడా మీకు చక్కగా ఫ్లవర్స్ లాగా ఇచ్చేస్తాడు అనమాట ఇట్లాగా.
మీకు బ్లౌజ్కి కూడా అయితే ఫుల్ వర్క్ అయితే ఇచ్చేసారు ఫ్రెండ్స్. సో మీరు చక్కగా ఈ వర్క్నే మీరు చక్కగా ఉపయోగించుకోవచ్చు. మీరు బయట ఎక్కడా వర్క్ చేయించుకోవాల్సిన అవసరం కూడా లేదు. సో మిస్ చేయకండి. శారీ చూస్తున్నారు కదా ఎంత బాగుందో. పార్టీ వేర్స్కి అయితే ఈ శారీ చాలా బాగుంటుంది.
ఈ క్వాలిటీలో కలర్ చార్ట్ కూడా చూపిస్తానండి. చాలా చక్కగా ఉంటుంది కలర్ చార్ట్ కూడా. అసలు మీరు వంక పెట్టాల్సిన పని లేదు. మంచి పార్టీ వేరుగా ఉంటుంది. చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా కట్టుకొని వెళ్ళొచ్చు. ఇవన్నీ కూడా మీకు వెయ్యి రూపాయల పైన అమ్మే శారీస్. ఇవన్నీ కూడా పదకొండు వందల యాభై ఆ రేంజెస్ అమ్మే క్వాలిటీ. మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు, చాలా స్పెషల్ ఆఫర్ రేటు కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే.
Only six fifty rupees friends. So miss చేయకండి, వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేయండి.
కలర్ చార్ట్ కూడా చూసారా ఎంత చక్కగా ఉంటుందో, చాలా నీట్గా ఉంటాయి కలర్ చార్ట్ అంతా కూడా. వంగపూ కలర్ వచ్చేసింది, నెమలిపించం రంగు వచ్చేసింది, రమా గ్రీన్ వచ్చేసింది, మీరు రాణి కలర్ అయితే వచ్చేసింది. ఇది వచ్చేసప్పటికి ఆలివ్ కలర్ వస్తుంది. ఈ ఆలివ్ కలర్ కింద ఏమొచ్చేసప్పటికి మోనికాయ గ్రీన్ అంటారు దీన్ని. మొత్తం కూడా మీకు సిక్స్ కలర్ చార్ట్ అయితే వచ్చేస్తుంది. చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. రేటు కూడా మంచి రీజనబుల్లో చక్కగా ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి కూడా మీకు చాలా నీట్గా ఉంటుంది. ఎందుకంటే ఫ్రెష్ శారీస్, ఎటువంటి సూక్ష్మ లోపాలు లేకుండా ఉండే శారీస్ బాక్స్ ప్యాకింగ్తో వస్తుంది కాబట్టి మీరు గిఫ్ట్ ఇవ్వడానికి చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. కేవలం మనం ఇచ్చే ఆఫర్ రేటు ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. అతి త్వరగా అయితేనే మీరు ఈ ఐటమ్ అయితే దొరుకుతుందండి. లేట్ చేస్తే మాత్రం దొరకదు. ఎందుకంటే రేటు రీజనబుల్లో మంచి ఫాస్ట్ సేల్ అయితే ఉంటుంది. ఇది
ఉన్నారండి.
ఇవన్నీ బ్రాసో శారీస్, డ్యామేజ్ శారీస్ అయితే తీసుకొచ్చేసానండి. శారీ ఒకటి ఓపెన్ చేస్తున్నాను, చాలా చక్కగా ఉంటుంది. అంతా కూడా బ్రాసో చిన్న చిన్న డ్యామేజ్ అయితే వచ్చేస్తుంది. డ్యామేజ్ అయితే మనం చెప్పలేమండి, ఎట్లాగైనా రావచ్చు, మిస్ప్రింట్ రావచ్చు, డ్యామేజ్ రావచ్చు, మనకి ఎటువంటి సంబంధం లేదు. మంచి ఛాన్స్ రేట్లు అయితే తీసుకొచ్చేసాను. ఇదన్నీ కూడా యాక్చువల్గా చాలా కాస్ట్లీ ఐటమ్స్ అండి. ఇవన్నీ కూడా మీకు శారీ కూడా మొత్తం ఓపెన్ చేస్తున్నాను. ఇది వచ్చేసప్పటికి ఇక్కడ కొద్దిగా మిస్ప్రింట్ ఉంది, కట్టు చెంగులోకే వచ్చేసింది. అదైతే మనం చెప్పలేము, ఎక్కడ ఎలాగొచ్చినా సరే మనకు సంబంధం ఉండదండి. ఓపెన్ చేసి అయితే చూపించము. ఇంకా దీంట్లో చినుగు బెజ్జం అయితే ఏం రాలా. ఇవన్నీ ఎనిమిది వందల యాభై తొమ్మిది వందల రూపాయలు అమ్మే క్వాలిటీసు. మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం ఏ శారీ అయినా సరే రెండు వందల రూపాయలు మాత్రమే.
Only two hundred rupees friends. So miss చేయకండి.
ఇదిగోండి శారీ అయితే ఇది బ్లౌజ్ వేరేది ఇచ్చేసాడు, నాకు అదే డ్యామేజ్ అనుకుంటున్నాను. ఒకసారి ఓపెన్ కూడా చేద్దాము, ఇంకేమైనా ఉన్నాయో తెలుస్తుంది మనకి.
మీకు మిస్ప్రింట్ రావచ్చు, డ్యామేజెస్ రావచ్చు, అది మేము కూడా చెప్పలేమండి.
శారీ మీకు రెండు మూడు ఇదిగోండి, నాకైతే ఇక్కడ దీని కూడా చిన్న ఫాల్ట్ కూడా లేదు, ఆ బ్లౌజ్ ఫాల్టే వస్తుంది. ఇదిగోండి, ఇంకో శారీ కూడా ఓపెన్ చేస్తున్నాను మీ అందరి కోసం. ఇవన్నీ చాలా, ఇదైతే మీకు దాదాపు తొమ్మిది వందల రూపాయలు పైంది ఇది శారీ. ఇది కూడా అదే ఛాన్స్ అనమాట, ఇదే రేట్లో వస్తుంది. దీనికి కూడా డ్యామేజ్ ఏమైనా ఉందో అని చూస్తాను చూడండి. మొత్తం కూడా ఇది మన కింగ్ ఫిషర్ పెట్టలతో వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉంటుంది. ఏ శారీ అయినా సరే మీకు కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే. ఛాన్స్ ఐటమ్స్ మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి, దీనికి కట్టు చెంగు లేదు, పళ్ళు దగ్గర వచ్చిందండి, చిన్న డ్యామేజ్ అయితే వచ్చింది. ఇక్కడ రఫ్గా తీసుకోవడమో ఏదో ఒకటి చేసుకోవాలి మీరు. మంచి ఛాన్స్ అయితే వచ్చేసింది, కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే.
ఆ మిస్ప్రింట్ అండ్ డ్యామేజెస్ రావడం వల్ల మేమైతే ఈ ఆఫర్ని అయితే ఇస్తున్నామండి. సో మిస్ చేయకండి, వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేయండి. ఫ్రెండ్స్, మనమైతే ఇన్స్టాగ్రామ్ని కూడా మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి ఇన్స్టాగ్రామ్ లింక్ని కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే యాడ్ చేశాను. ఇంక నుంచి మన షాప్ లేటెస్ట్ అప్డేట్స్ని అన్నీ ఇన్స్టాగ్రామ్లో కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాము. సో వెంటనే మీరు ఆ లింక్ని క్లిక్ చేసి వెంటనే మన చ ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వండి. కలర్ చార్ట్ చూస్తున్నారు కదా, ఎంత బాగుందో, సో మిస్ చేయకండి.
కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే.
అలాగే మన వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఇవే కాకుండా ఇంకా చాలా ఉన్నాయండి కలర్స్ డిజైన్స్ అయితే మన షాప్కి వస్తే ఇంకా చూపిస్తాము. అయితే మొత్తం అన్నీ చూపించలేం కదా అని కొద్ది కొద్దిగా చూపిస్తున్నాము. ఏ శారీ అయినా కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే.
చూపిస్తున్నారండి,
మొత్తం కూడా సిక్స్టీ గ్రామ్స్ ఫుల్ వర్క్ అయితే తీసుకొచ్చేసానండి. శారీ అయితే ఓపెన్ చేస్తాను చూడండి ఎంత అద్భుతంగా ఉంటుందో. మొత్తం టోటల్ జాల్ వర్క్, టోటల్ జాల్ వర్క్. చక్కగా ఈ పెళ్లి కూతుర్లకి కానీ చిన్న వయసు వాళ్ళకి చక్కగా చాలా చక్కగా ఉంటుంది. టీనేజ్ వయసు వాళ్ళకి శారీస్ కడితే మంచి లుకింగ్ అయితే వచ్చేస్తుంది. ఇది అంత మంచి క్వాలిటీ, మంచి ఆఫర్ రేట్లు అయితే తీసుకొచ్చేసాను. శారీ అయితే ఓపెన్ చేస్తున్నానండి. ఇదిగోండి, ఇదంతా కూడా మీకు పళ్ళు కానించి టోటల్ మీకు నడుము వరకు కూడా ఫుల్ వర్క్ అయితే వచ్చేస్తుంది.
చూస్తున్నారు కదా శారీ మొత్తం వర్క్ ఎలా వచ్చేసిందో, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. సో మిస్ చేయకండి.
ఈ ఫుల్ వర్క్ అయితే వచ్చేస్తుంది. ఇది మీకు మోకాళ్ళ డిజైన్ వరకు కూడా మీకు మొత్తం కూడా మీకు అలాగే మీకు వర్క్ అయితే వచ్చేస్తుంది. చాలా చక్కగా ఉంటుంది శారీ అంతా కూడా. మీకు శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను.
మీకు బార్డర్కి కూడా కింద బార్డర్కి కూడా చక్కగా కట్ వర్క్ అయితే వచ్చేసింది.
మీరు
సో మిస్ చేయకండి. చూస్తున్నారు కదా శారీ అయితే ఎంత బాగుందో.
ఇది మీకు కట్టు చెంగుకి ఏంటంటే ఒక హాఫ్ మీటర్కి అయితే ఉండదండి మీకు వర్క్, అది కట్టు చెంగు కాబట్టి. తర్వాత దీనికి బ్లౌజ్ వర్క్ అయితే మీకు బ్యాక్ సైడ్, మన బ్యాక్ సైడ్ కూడా వర్క్ అయితే వచ్చేస్తుంది. హ్యాండ్స్ కూడా వర్క్ అయితే వచ్చేస్తుంది. చాలా సూపర్గా ఉంటుంది శారీ అంతా కూడా. మంచి బంపర్ ఆఫర్ రేట్లో ఇవన్నీ ఇంత వర్క్ వచ్చే క్వాలిటీ మీరు ఎప్పుడైనా సరే చాలా కాస్ట్లీ రేట్ అండి. ఇవన్నీ దాదాపు మూడు వేల రూపాయల దాకా అమ్ముతారు ఈ ఐటమ్స్ అన్నీ కూడా. హిప్ బెల్ట్ కూడా వచ్చేసింది దీనికి. కింద మీకు నడుముకి చక్కగా హిప్ బెల్ట్ కూడా వచ్చేసింది. శారీ కట్టుకుంటే మంచి లుకింగ్ అయితే వచ్చేస్తుంది. ఆ టీనేజ్ వయసు వాళ్ళకి అసలు చూడాల్సిన పని లేదు. ఎవరికైనా పెళ్లి కూతురికి వాళ్ళకి ఇవ్వాలంటే మంచి ఛాన్స్ రేట్లు అయితే తీసుకొచ్చేసాము. మంచి ఆఫర్ రేట్లు అయితే వచ్చింది. ఇది కేవలం మనం ఇచ్చే ఆఫర్ రేటు. ఇవన్నీ దాదాపు రెండు వేల రూపాయల పైన ఉండే రెండు వేల ఆరు వందలు ఆ రేంజెస్ అమ్మే క్వాలిటీ. మనం ఇచ్చే ఆఫర్ రేటు కేవలం పదకొండు వందల డెబ్బై రూపాయలు మాత్రమే.
Only one thousand one seventy rupees friends. So miss చేయకండి, వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేయండి.
ఫ్రెష్ శారీస్, ఎటువంటి లోపం లేకుండా ఉండే శారీస్ కేవలం పదకొండు వందల డెబ్బై రూపాయలు మాత్రమే. మంచి ఛాన్స్, మంచి కలర్ చార్ట్ అయితే చూసారా అసలు ఎలా ఉంటుందో. కలర్ చార్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఏ కలర్ కూడా వదిలిపెట్టబుద్ధి కాదు, అందుకంటే అంత కలర్ చార్ట్ క్లారిటీగా ఉంటాయి. కేవలం మనం ఇచ్చే ఆఫర్ రేటు పదకొండు వందల డెబ్బై రూపాయలు మాత్రమే. త్వరగా వస్తేనే దొరుకుతాయండి, లేట్ చేస్తే దొరకదు. దయచేసి అర్థం చేసుకోండి. మీకు దీనికన్నా ముందు మనం బ్రాసో శారీస్ డ్యామేజ్ అయితే చూపించేసాము. అది చిన్న చిన్న డ్యామేజ్లు అయితే కంపల్సరీగా ఉంటుంది. అది సింగిల్ శారీ అయితే కొరియర్ ఉండదండి. మినిమం వెయ్యి రూపాయలు బిల్లు ఉండాలి మన దగ్గరికి. బిల్లు లేకుండా వెయ్యి రూపాయలు బిల్లు లేకుండా పార్సిల్ చేయడం కొద్దిగా కష్టం అవుతుంది. దయచేసి అర్థం చేసుకోండి. ఓన్లీ కొరియర్ ఛార్జెస్ మాత్రమే తీసుకుంటున్నాము. అంటే పార్సిల్ ఛార్జెస్ ఎక్స్ట్రా అనేది మేము తీసుకోము. కేవలం కొరియర్ ఛార్జెస్ మాత్రమే. మీకు పోస్టల్ ఛార్జెస్, కొరియర్ ఛార్జెస్ మాత్రమే తీసుకుంటున్నాము. కాబట్టి అర్థం చేసుకోండి. మీరు సింగిల్ శారీస్ మాత్రం చేయటం కుదరదు. మీరు వీలంత త్వరగా మనీ వేయాలి. మనీ వేయకపోతే మళ్ళీ మీ పార్సిల్ తీసేస్తాము. మీరు అన్ని రకాలుగా మనీ మీరు ఫోన్పేలో కానీ గూగుల్ పేలో కానీ మొత్తం మనీ చూసుకున్న తర్వాత మీరు మాకు కాల్ చేస్తే మంచిది. ఎందుకంటే తర్వాత మనీ వేస్తానంటే మనకు లేట్ అయిపోతుందండి. దానివల్ల మాకు ఇబ్బంది పడ ఇబ్బంది జరుగుతుంది. వేరే వాళ్ళకి కస్టమర్స్కి ఆ సరుకు మేము అందించలేకపోతున్నాం. వీళ్ళు వేయలేకపోతున్నారు, ఇంకోళ్ళకి అందించలేకపోతున్నాం. కాబట్టి అర్థం చేసుకోండి. మీరు మనీ చూసుకోండి, ఆ తర్వాతనే మాకు వీడియో కాల్ చేయండి. మీకు వీడియో కాల్లో కూడా చక్కగా సెలక్షన్ చేపిస్తాము. సో సెలక్షన్ అయిపోయిన వెంటనే, బిల్లు పెట్టిన వెంటనే మీరు మనీ వెంటనే వేయాలి. లేకపోతే మేము సరుకు తీసేస్తాము. మమ్మల్ని అర్థం చేసుకోండి. మళ్ళీ మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు. ఎందుకంటే ఒకళ్ళకి చాలా లేట్ అయిపోతుంది. వాళ్ళందరికీ వీడియో కాల్ చేసుకొని మిగతా వాళ్ళకి చూపించాలంటే చాలా లేట్ అయిపోతుంది. కాబట్టి మీరు వీలంత త్వరగా చూసుకోవాల్సిందిగా కోరుతున్నాం.